తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని బుధవారం ఎన్డీఏ కూటమి అభ్యర్థులు దగ్గుమళ్ల ప్రసాదరావు, పులివర్తి నాని గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి దుష్ట పాలనను అంతం చేయాలని వేడుకున్నారు. అనంతరం గ్రామంలోని అధికార పార్టీని వీడి టీడీపీలోకి చేరడానికి సిద్ధంగా ఉన్న రెండు వందల మంది కార్యకర్తలకు పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పాకాల మండలంలోని పలువురు నేతలకు టీడీపీ కండువాలు కప్పి స్థానిక టీడీపీ నాయకుల సమక్షంలో టీడీపీ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని, ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు బుధవారం సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
నువ్వు దూరంగానే ఉండి మళ్ళీ వాళ్ళు నా కండువాలకి
అట్టనే అట్టనే ఏం మనం సూచి అనుకున్నామని చెప్తాం అంతే, దూరంగా దగ్గర అయిపోయి ఉంటేనా మన వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు కొంతమంది ఉంటారు దొంగ ఎరుపు.
నాయుడు ఏమన్నా సలహా తాగుతావా? తాపిస్తావా? కాపీ రూలింగ్ పార్టీ వాళ్ళు తాపిస్తావు. ఆయన చూడు, మా చరణ్ నాయుడు చూడు అటు మలుకు మాట్లాడా.
కనిపించలేదా? లైట్ లేదు సరిగా. నారాయణ మీద లైట్ అయిపోయింది ఏమన్నా? వెనక నుంచి లైట్ అయిపోయింది.
ఇక్కడ స్టేజీ మీద ఇక్కడ ఉన్న అందరికీ, పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన అందరికీ.
రైల్వే జంక్షన్ గురించి మాట్లాడారు. ఈ రైల్వే జంక్షన్ అనేది మన మినిస్టర్ దాకా పోనక్కర్లేదు, ప్రభుత్వంలో వస్తుంది. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడి మనం తెలుసుకోవచ్చు.
సర్పంచ్ శ్రీమతి జ్ఞానేశ్వరి గారు పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి పాకాల మండలం చంద్రగిరి నియోజకవర్గం స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం పలుకుతున్నా. ఇప్పుడు వారు.
కోసమో నేనేదో కాంట్రాక్టులు చేసి సంపాదించుకునే దానికోసమో కాదు. నేను ఎక్కడా బయట పోయి వర్కులు చేసింది కానీ బయట పోయి సంపాదించుకునేది కానీ ఎలాంటి పరిస్థితి అయితే కాదు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, గ్రామాలకు సౌకర్యం కోసమే ఆలోచిస్తాను నేను. జరుగుతా ఉంది. గతంలో కూడా నేను ఆ పంచాయతీ బిల్డింగ్ కూడా చాలా నా సొంత డబ్బులు.
సైకిల్ గుర్తుకేస్తే మనందరూ భవిష్యత్తు బాగుంటుంది, మన బతుకులు బాగుంటుంది. మన బతుకులు అంటే మన మన ఇంట్లో చదువుకునే పిల్లోళ్ళు, కూతుళ్ళు కానీ కొడుకులు కానీ చంద్రబాబు నాయుడు వస్తే ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు వస్తే మనకి రావాల్సిన వాళ్ళకంతా ఇండ్లు వస్తాయి. చంద్రబాబు నాయుడు వస్తే రావాల్సిన వాళ్ళకంతా రేషన్ కార్డులు వస్తుంది. చంద్రబాబు నాయుడు వస్తే రావాల్సిన వాళ్ళకంతా పెన్షన్లు వస్తాయి. చంద్రబాబు నాయుడు వస్తే బీసీ కార్పొరేషన్ లోన్లు వస్తాయి. చంద్రబాబు నాయుడు వస్తే శాంతి భద్రతలు వస్తుంది. చంద్రబాబు నాయుడు వస్తే పెన్షన్ పెరుగుతుంది. ఇదంతా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెలకి, అమ్మలకి, అన్నదమ్ములకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. జై హింద్.
అన్ని కొన్ని నిలబెట్టుకున్న వ్యక్తే ముందుకు సాగలుగుతాడు, కొంత దూరం పోగలుగుతాడు. అతని పైన కాన్ఫిడెన్స్ అనేది మనకు ఉంటుంది.
మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? నిర్వీర్యం చేసేస్తున్నాం. వీళ్ళు ఏమైపోతారు రేపు? వీళ్ళు సరిదారిని నడవటానికి పోక వాళ్ళకి మత్తు పదార్థాలు అందుబాటులో పెడుతున్నాం, గంజాయి అందుబాటులో పెడుతున్నాం, లిక్కర్ అందుబాటులో పెడుతున్నాం. వాళ్ళ తప్పు కాదు, తల్లిదండ్రులుగా మన తప్పు అయి కూర్చుంటుంది. కనుక మన యువతను మనం సేవ్ చేసుకుందాం. లిక్కర్ ఎలా అన్యాయం చేస్తున్నారు ఎవరైనా అడిగితే చెప్తాను, చాలా టైం పడుతుంది. గంజాయి ఎలా చేయాలంటే వాళ్ళని బానిసలు చేసేస్తుంది. లిక్కర్ అని మీ అందరికీ తెలుసు. ప్రతి ప్రభుత్వం.
మదన్ ఈ వెంకట్రామయ్య, ఈ వెంకట్రామయ్య, పి మల్లయ్య, మదన్ ఈ వెంకట్రామయ్య, ఈ వెంకట్రామయ్య, పి మల్లయ్య.
అన్నా ఇటు చూడండి, నన్ను ఇటు చూడండి.
ఉండు ఉండు, చూడండి, అందరూ చూడండి.
అన్నా ఇటు చూడండి అందరూ.